తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేల చేష్టలు ఒక వికృత చేష్టలాగా ఉన్నాయి అవి. అరే నువ్వు పార్టీ మారదలుచుకున్నావు, మారవాయా? ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి దమ్ముతో నువ్వు మారిన పదవి ఆ పార్టీ నుంచి పోటీ చెయ్యి, తప్పే ఉంది, గెలిస్తే గెలుస్తావు, ఓడిపోతావు ఓడిపోతావు. అలా వదిలేసేసి నేను ఆ పార్టీలో నుంచి పోలేదు, నేను ఇంకా బీఆర్ఎస్లో ఉన్నా, నేను నేను కాంగ్రెస్లో చేరలేదు, ఇంత ఇంత డ్రామా ఆడాల్సిన అవసరం ఉందా అంటున్నా నేను. అంటే ఒక విధంగా కాంగ్రెస్తోనేమో సహజీవనం చేస్తున్నారు, సహజీవనమే కాదు కంప్లీట్గా కాంగ్రెస్లో కలిసిపోయారు, కండువా కప్పుకున్నారు, తిరుగుతున్నారు, లోకల్గా కాంగ్రెస్ జెండాలు పట్టుకుంటున్నారు, కాంగ్రెస్ పనులు చేస్తున్నారు, కాంగ్రెస్ పిలుపుల్ని జయప్రదం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్లో తిరుగుతున్నారు. ఆఖరి కాంగ్రెస్ క్యాడర్ పాత క్యాడర్ మీ మీద తిరగబడతా ఉంది. ఇలాంటి స్థితిలో ఒక విధంగా చెప్పాలంటే సిగ్గు, లజ్జ, బిడియం లాంటి పదాలు లేకుండా మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పుకున్నప్పుడు మరి ఎంత ప్రజలు పిచ్చోళ్ళా, లేకపోతే అసలు ఏమనుకుంటున్నారు? కోర్టులనే తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు, కోర్టులనే తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని. ఏ బీఆర్ఎస్లో ఉంటే నువ్వు ఫిరాయించిన ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి పోయినావా? ఒక్కసారి ఏమన్నా బీఆర్ఎస్ పార్టీ మీటింగ్కి వెళ్ళావా? ఒకసారి ఏమన్నా బీఆర్ఎస్ కండువా కప్పుకున్నావా? ఒకసారి ఏమన్నా బీఆర్ఎస్ వాళ్ళతో కలిసి తిరిగావా? ఒకసారి ఏమన్నా బీఆర్ఎస్ అధ్యక్షుడిని కలిసి వచ్చావా? నువ్వు ఎట్లా బీఆర్ఎస్ పార్టీ చెప్పుకోవడానికి అసలు నీకు లేకపోయినా ప్రజలకు ఉన్నది, అది మర్చిపోతే ఎట్లా? నేను అనేది ఏంటంటే ఇది మరీ ఆ అంత హీనమైన చర్య తప్ప మరొకటి కాదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆ పది మంది రాజీనామా చేసి ఎన్నికలకు పోవడం గౌరవం తెచ్చిపెట్టుద్ది తప్ప ఇంత ఘోరం. నేను నేను ఇప్పటికి ఇంకా ఉన్నా, నేను తాళి కట్టించుకున్న ఆయనతోనే ఉన్నా, నేను ఇంకా నేను ఆ ఇంట్లోనే ఉన్నా, మా అత్తగారి ఇంట్లోనే ఉన్నా, కానీ ఇక్కడ మాత్రం సంసారం చేస్తానా, ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో నేను లేను, ఇవన్నీ ఏంది ఇది? ఎంత చిల్లర చేష్టలు ఇవి, ఇది మంచి చేష్టలు కావు. ఎంత తొందరగా రాజీనామా చేసి అంత తొందరగా ప్రజల్లోకి వెళ్తే మంచిది.